ఆపరేషన్ తిరుమలను ప్రారంభించింది ఏపీ ప్రభుత్వం. స్వామివారి భక్తులకు కొండపై మెరుగైన సదుపాయాలు కల్పిస్తూనే మరోవైపు గత ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలు, అవకతవకల్ని వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తోంది. ఇందులో భాగంగా తిరుమలపై స్టేట్ విజిలెన్స్ ఫోకస్ పెట్టింది.
కలియుగ దైవం కొలువైన క్షేత్రం తిరుమలకొండ. ఏపీ ప్రభుత్వానికి ఈ అంశం హై ప్రయారిటీగా ఉంటుంది. ఇక్కడ సమస్య లేకుండా ఉంటే ప్రభుత్వం క్షేమంగా ఉంటుందని విశ్వాసం. అందుకే సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే తిరుమల పర్యటనకు వెళ్లిన చంద్రబాబు తన ప్రక్షాళనను తిరుపతి నుంచే ప్రారంభిస్తానని స్పష్టం చేశారు.
భోజనం కూడా ప్రసాదం కూడా నీట్గా ఉండాలి, విపరీతమైన రేట్లు పెంచకూడదు. వెంకటేశ్వర స్వామి దగ్గరకు వస్తే దర్శనం బ్లాక్ మార్కెట్లో టికెట్లు అమ్ముకోకూడదు. ఒక వరస్ట్ ప్లేస్గా తయారు చేయాలంటే ఏ విధంగా తయారు చేయాలనో అన్నీ తయారు చేశారు. ఎవరెన్ని మాట్లాడినా లెక్కలేనితనం వచ్చింది. దేశంలో ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన ఉంటుంది. ఆలోచన ఏంటి? వెంకటేశ్వర స్వామి అంటే ఒక పవిత్రమైన భావం, దేవుని కృప కావాలని. అలాంటిది పెళ్ళిళ్ళు జరిగినా పేరెంటాలు జరిగినా వెంకటేశ్వర స్వామి తీసుకుపోయి వైరల్ చేసుకోవడం ఏంటంటే ఇది విన్నారా ఎప్పుడన్నా? What is this? అంటే వెంకటేశ్వర స్వామిని మీ స్వార్థం కోసం అమ్మతారా? ఇష్టానుసారంగా పదవులు ఇచ్చుకుంటారా మీరు?
తిరుమల నుండే ప్రక్షాళన ప్రారంభిస్తానని ప్రకటించిన చంద్రబాబు ఆ మేరకు చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో టీటీడీపై స్టేట్ విజిలెన్స్ దృష్టి సారించింది. గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలను వెలికితీసే ప్రయత్నం ప్రారంభించింది. ఇందులో భాగంగా శ్రీవాణి టిక్కెట్లు, నిధుల వినియోగం, ఇంజనీరింగ్ పనులు వంటి అంశాలపై ఫోకస్ పెట్టి విచారణకు సన్నద్ధమవుతోంది. 2019లో అమల్లోకొచ్చిన శ్రీవాణి ట్రస్ట్పై గతంలోనే పలు ఆరోపణలు చేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఈ క్రమంలో తిరుమలలో శ్రీవాణి దర్శనం టికెట్లు జారీ చేస్తున్న కౌంటర్లలో తనిఖీలు నిర్వహించారు విజిలెన్స్ అధికారులు. ప్రాథమిక సమాచారాన్ని, కొన్ని రికార్డుల వివరాలను స్టేట్ విజిలెన్స్ అధికారులకు నివేదిక రూపంలో ఇచ్చారు టీటీడీ అధికారులు. రికార్డులను పరిశీలించిన తర్వాత అవకతవకలను గుర్తించి అక్రమాలకు పాల్పడిన వారిపై స్టేట్ విజిలెన్స్ చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే తిరుమలలో గత 5 ఏళ్లలో పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు దర్శనాల పేరుతో సాగించిన దందాపై కూడా విజిలెన్స్ దృష్టి సారించినట్లు తెలుస్తోంది. టీటీడీ ఇంజనీరింగ్ విభాగంలో 5 ఏళ్ల కాలంలో జరిగిన టెండర్లు, నిర్మాణ పనులు, మరమ్మతుల అంశాల్లో చోటు చేసుకున్న అవినీతిపై కూడా ఇప్పటికే ఓ లెక్క తేలినట్టు తెలుస్తోంది. అయితే విజిలెన్స్ విచారణ సమాచారాన్ని గోప్యంగా ఉంచుతోంది టీటీడీ. 1993 మే నుంచి పాలక మండలి నిర్ణయాలను తన అఫీషియల్ వెబ్సైట్లో టీటీడీ అందుబాటులో ఉంచుతోంది. అయితే 2023 నుంచి టీటీడీ బోర్డు తీసుకున్న తీర్మానాలను వెబ్సైట్లో పెట్టకపోవడం వివాదాస్పదమైంది. ఈ విషయం గుర్తించిన ఈవో వాటిని వెంటనే వెబ్సైట్లో అప్లోడ్ చేయాలని ఆదేశించారు. దీంతో దాదాపు 450కి పైగా టీటీడీ బోర్డు తీర్మానాలను అఫీషియల్ వెబ్సైట్లో టీటీడీ 2 రోజుల క్రితం అప్లోడ్ చేసింది. దీంతో టీటీడీ పాలనలో ప్రక్షాళన మొదలైందన్న సంకేతాలతో పాటు పారదర్శక పాలన వైపు అడుగులు పడుతున్నాయన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. అయితే ఎన్నికలకు ముందు వరకు తీసుకున్న నిర్ణయాలను వెబ్సైట్లో పెట్టకపోవడం వెనుకున్న మతలబు ఏంటన్న దానిపై ఇప్పుడు చర్చ నడుస్తోంది. దీనిపై కూడా విజిలెన్స్ దృష్టి పెట్టే అవకాశం కనిపిస్తోంది.